Hi buddies, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ ఇంటి అమ్మాయి యామిని లాగ్స్. ఈరోజు జాన్ ఫస్ట్ మేము థర్టీ ఫస్ట్ నైట్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో మీరు మాతో పాటు చూడండి. సడన్గా ఈ ప్లాన్ చేసుకున్నాం మేము. ఇక్కడ ఉన్న కొన్ని ఫ్యామిలీస్ మాత్రమే ఉన్నాయి మాతో, మా హస్బెండ్తో ఉండే వర్క్ చేసే వాళ్ళ ఫ్యామిలీసు. మేము అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాము. ఈ మెనూ కూడా అప్పటికప్పుడే అనుకున్నాము. ఒక ఇంట్లో ఒకరి ఇంట్లో మేమందరము మీట్ అయ్యి కుక్ చేసుకుంటున్నాము. ఈ విధంగా లేడీస్ అందరూ చూడండి, వీళ్ళందరూ హిందీ వాళ్ళే, నేను ఒక్కదాన్నే తెలుగు అమ్మాయిని. అయినా సరే వీళ్ళు చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నారు. నాకు అసలు హిందీ కూడా సరిగా రాదు, ఏది వచ్చిరాని హిందీతో అలా మేనేజ్ చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒకే కుకింగ్ ఐటెం చేస్తున్నాము. మంచూ గోబీ మంచూరియా, పన్నీరు, పూరి, చావల్, స్నాక్ ఐటమ్స్ కొన్ని చేసుకున్నాము. పిల్లలందరినీ ఒక రూమ్లో పెట్టేసి టీవీ ఆన్ చేసాము. వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి మా కుకింగు. నేనైతే వెజిటేబుల్ కటింగ్ చేస్తాను, ఎందుకంటే నాకు ఎక్కువ మందికి మరీ బాగా వండేంత వంట రాదు. ఓన్లీ లిమిటెడ్ పర్సన్స్కి అయితే కొంచెం బాగా వండుతాను. స్నాక్స్ టైం కోసం అనేసి అందరము స్నాక్స్ అన్నీ ప్లేట్లో పెట్టుకొని ఒక దగ్గర కూర్చొని తింటున్నాము. ఇదిగోండి ఇదే మా బ్యాచ్. హాయ్ చెప్తున్నారు మీ అందరికీ. స్నాక్స్ తింటూ కూల్ డ్రింక్ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నాము. అన్ని ఐటమ్స్ కుక్ చేస్తాము. పూరి ఒకటే రిమైనింగ్ ఉండిపోయింది, తినే ముందు చేసుకోవచ్చు అనేసి వెయిట్ చేసాము. ఇదిగోండి పూరి కూడాను ప్రిపేర్ చేస్తున్నాము. ఐటమ్స్ అన్నీ కుకింగ్ అయిపోయి ఇంకా చాలా టైం ఉంది కదా, ఇంకేం చేస్తామని బయట మంట కాగుతున్నాము. చుట్టూ చేసి వేసుకొని కూర్చొని మధ్యలో మంట వేసుకొని కాగుతున్నాము. మేము రాజస్థాన్లో ఉన్నాం కదా, ఇక్కడ ఎండ ఎలా ఉంటుందో చలి కూడా చాలా ఎక్కువ ఉంది. అందరమును కొద్దిసేపు బయట మంట వేసుకొని కూర్చున్నాము. అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. లేడీస్ ఎక్కడున్నా సరే కామన్గా ఏదో ఒక టాపిక్ గురించి డిస్కస్ చేస్తూనే ఉంటాం కదా. ఇంకా టైం అవుతుంది, ఇంకేం చేయాలి, పిల్లలకు కొంచెం ఫుడ్ పెట్టేస్తే వాళ్ళు తింటారు. లేట్గా తింటారు కనుక జల్దీ స్టార్ట్ చేసేద్దామని పిల్లలకి కూడాను డిన్నరు పెట్టేశాము. ఒక రూమ్లో జెంట్స్కి కూడాను పెట్టేశాము. వాళ్ళిద్దరు తినేగా మేము ఇంకా లేడీస్ తినే తినేసాము. టైం అవుతుంది కేక్ కటింగ్ అని. మేము తినేలోగా మిగిలిన మెంబర్స్ అందరూ జెంట్స్ అందరూ కేక్ని తీసుకొచ్చి రెడీగా వెయిట్ చేస్తున్నారు. టైం అవుతుందని ఇంకా పిల్లలతో స్టార్ట్ చేసేస్తున్నారు. ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. అలా అనేసి పిల్లలతో పిల్లలందరితో కలిసి కేక్ కట్ చేస్తున్నారు. ఈ ఇయర్ మేమైతే ఈ విధంగా థర్టీ ఫస్ట్ సెలబ్రేషను చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా డేస్ తర్వాత ఉన్న ఫ్యామిలీస్ అందరం కలిసి ఎంజాయ్ చేసాము. ఇది మాకు చాలా మెమరబుల్ మూమెంట్ కూడాను. ఎందుకంటే మేము వేరే వేరే ప్లేసుల్లో వర్క్ చేస్తుంటాం కదా, ఒక్క ప్లేస్లో పరిచయమైన వాళ్ళు వేరే ప్లేస్లో ఉండేసరికి ఉండరు మాకు. అక్కడ ఉండే వాళ్ళతోటి అప్పుడు పరిచయం అవుతుంది, ఇంకో కొంచెం బాండింగ్ బాగుంది అనేసరికి వేరే ప్లేస్కి మా హస్బెండ్కి జాబ్ పర్పస్ మేము ట్రాన్స్ఫర్లు అయిపోతుంటాయి. వీళ్ళందరూ హిందీ వాళ్ళని, నా నేనే కొంచెం భయపడుతూ భయపడుతూ మాట్లాడుతుంటాను. అయినా సరే వాళ్ళు బాగానే మాట్లాడుతున్నారు నాతోని. బాగా ఎంజాయ్ చేసాం కూడాను. ఆ బ్లూ కలర్ స్వెటర్ వేసుకున్న ఆ బాబీ వాళ్ళ ఇంట్లోనే మేమందరమును గ్యాదరింగ్ అయ్యాము. పాపం మా బాబీ అయినా సరే ఏం ఫీల్ కాకుండా బాగా సర్వ్ చేసింది కూడాను వాళ్ళ ఇంట్లోన. అందరూ ఒకరికొకరు కేక్ తినిపించుకుంటున్నారు. ఈ విధంగా మా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ జరిగింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో.